హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు పెప్పర్ చికెన్ని రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే చాలా టేస్టీగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వింటర్ సీజన్లో ఒకసారి ఈ పెప్పర్ చికెన్ని ట్రై చేయండి. జలుబు దగ్గుగా ఉన్నప్పుడు నోటికి చాలా రుచిగా ఉంటుందండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని మసాలా కోసం మిరియాలు వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోవాలండి. అలాగే సోంపు వన్ టేబుల్ స్పూన్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక మూడు ఇలాచి, ఒక నాలుగు లవంగాలు వేసుకొని పలావ్ పువ్వు ఒకటి, వన్ ఇంచు దాల్చిన చెక్క వేసుకోవాలండి. వేసుకొని లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. అలా అయితేనే మసాలా అనేది బాగుంటుంది. ఈ విధంగా కలుపుకుంటూ రంగు మారి మంచి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి దానిలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక మూడు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకొని హై ఫ్లేమ్లో కాస్త రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ కేజీ చికెను నీట్గా క్లీన్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు కుక్ చేసుకోవాలండి. ఈ కర్రీకి మనం ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయమండి. ఈ చికెన్లో నుంచి వచ్చిన వాటర్తోనే చికెన్ అనేది కుక్ చేసుకోవాలి. ఇలా ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకోవాలండి. ఇలా వాటర్ అనేది వస్తుంది. ఇదే వాటర్తో మాత్రమే చికెన్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిలోనికి వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. కారం అనేది మీ రుచికి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. ముందు మనం మిరియాలు కూడా వేసుకున్నాం కాబట్టి ఘాటుగా ఉంటుంది, అందుకని కారం కూడా చూసుకొని వేసుకోండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలండి. ఉప్పు కూడా వేసుకొని బాగా కలిసేలాగా అంతా కలుపుకోవాలి ఒకసారి.
ఈ విధంగా మొత్తం కలుపుకొని ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కర్రీ అనేది బాగా దగ్గరగా రావాలండి. వాటర్ అంతా కూడా పోయేదాకా కుక్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పది పదిహేను నిమిషాలకి మనకి ఈ కర్రీ అనేది ఇలా దగ్గరగా అవుతుందండి. ఇప్పుడు ఇలా బాగా కలుపుకోవాలి అంత కలిసేలాగా. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టి ఉంచిన మసాలాను వేసుకోవాలండి. మసాలా వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మళ్ళీ మాడిపోతుంది ఈ మసాలా అంతా కూడా, కర్రీ అనేది టేస్ట్ మారిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని అంతా కలిసేలాగా కలుపుకుంటూ ఒక టూ టు త్రీ మినిట్స్ అనేది కుక్ చేసుకోవాలండి. ఇలా అంతా కలిసేలాగా కలుపుకుంటూ మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకును వేసుకోవాలండి. అలాగే ఒక మూడు పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి మీ ఇష్టం అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి. అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని ఫైనల్గా నిమ్మరసం అండి, అర కేజీ చికెన్కి ఒక అరచెక్క నిమ్మరసం అయితే సరిపోతుందండి. నిమ్మరసం వేసిన వెంటనే మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి, లేదంటే కర్రీ అనేది చేదైపోతుందండి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఇంతే అండి, పెప్పర్ చికెన్ అనేది రెడీ అయిపోయిందండి. కాస్త ఘాటుగా ఉంటుంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడి అన్నంలో వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ వింటర్లో జలుబు దగ్గుగా ఉంటుంది కదండి, నోటికి ఏమి తినాలనిపించదు. ఒకసారి ఈ కర్రీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ప్రిపేర్ చేయడం కూడా చాలా సింపుల్ అండి. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొత్తగా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఒకసారి ఈ కర్రీని ట్రై చేయండి. చాలా సింపుల్గా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే రైస్లోకి చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.